Welcome to Hit TV. ఈ రోజు మనతో revanth chalamala గారు ఉన్నారు, NISM and CRISIL certified wealth manager. నమస్కారం రేవంత్ గారు.
నమస్తే అండి.
సార్, మన ఇండియాలో చూసుకుంటే క్రెడిట్ నీడ్ బాగా ఎక్కువగా ఉంది. ప్రతి ఒక్కరికి ఏదో ఒక పర్పస్కి లోన్ కావాలి. ఇప్పుడు లోన్ అనేది తీసుకున్న తర్వాత మళ్ళీ దానిలో ట్రాప్ కూడా అవుతారు. So majority of the people ఈ లోన్ తీసుకొని ఎందుకు దానిలో ట్రాప్ అవుతారు? మేజర్ కాజెస్ ఏమంటారు?
అప్పుల బాధలు ప్రతి మనిషి జీవితంలో భాగం. అప్పులు చేయటం అనేది మన పరిస్థితుల వల్ల నెట్టబడతామా, లేకపోతే మనం అభివృద్ధి అవ్వటం కోసం అప్పులు చేస్తాం. రెండు రకాల అప్పులు ఉంటాయి. రెండింటిని ఒకేలాగా చూడడం. కొన్నిసార్లు మనం డెవలప్ అవటం కోసం, మంచి ఇన్వెస్ట్మెంట్స్ కోసం, ఏదో ఒక ఆపర్చునిటీ కోసం, వాటికి డిఫరెంట్ థియరీ. బట్ మెజారిటీ మన ఇండియాలో కానీ మన తెలుగు వాళ్ళలో కానీ ఎక్కువ మంది అప్పుల బాధల్లో ఇరుక్కోవడానికి గల కారణం పరిస్థితులు అనుకుంటాం. ఏం చేస్తామండి, పరిస్థితులు వచ్చాయి, దానివల్ల అప్పు చేయాల్సి వచ్చింది. అసలు ఏం పరిస్థితులు వచ్చాయి? సహజంగా ఏ మనిషి అయినా అప్పులోకి నెట్టబడడానికి కారణం ఒక ఫంక్షను, ఒక ఆరోగ్యము, ఒక ఇల్లు కొనటము, మేజర్గా ఇవే ఉంటాయి. అంతకు మించి ఏ మనిషికి అప్పు చేయాల్సిన అవసరం రాదు. There is no way. ఒక వెకేషన్కి వెళ్ళటము, ఎక్కడో ఒక్క చోట మొదలవుతుంది ట్రిగ్గర్, ఒకే ఒక్క చోట. అది జీవితం అంతా అల్లుకుపోతూనే ఉంటుంది. వెకేషన్కి వెళ్ళడానికి అప్పు చేస్తారు, జీతం డబ్బులు సరిపో, ఒక్కోసారి ఖర్చులు ఏదో ఒకటి సడన్గా వస్తాయి. ఆ నెల ఈఎంఐ కట్టడానికి ఏదో ఒక ఈ యాప్లోనో లేకపోతే ఫ్రెండ్స్ దగ్గర డబ్బులు తీసుకుంటారు. నీకు వచ్చే జీతాన్ని కరెక్ట్గా ఈఎంఐ వరకు ప్లాన్ చేసుకున్నాం, ఇప్పుడు ఇది ఎక్స్ట్రా అయింది, దాన్ని తీర్చాలి, దానికి వడ్డీలు పెరుగుతుంటాయి, దానికోసం ఇంకోటి అవుతుంది, దానికోసం ఇంకోటి అవుతుంది, దానికోసం ఇంకోటి అవుతుంది. ఓవరాల్గా ఏమవుతుంది అని అంటే ఒక పెద్దది పైలపై కూర్చుంటుంది. సో ఎప్పుడైనా సరే మనం ఒకటి చేసేటప్పుడు మనం దాన్ని మన డబ్బులు జేబులో నుంచి డబ్బులు తీసి పెట్టి చేయగలుగుతామని చూసుకోవాలి.
ఓకే.
పెట్టి చేయలేనప్పుడు అప్పు చేయాల్సిన అవసరం లేదు. ఈ ట్రెండ్ కూడా విన్నా, ఏదో సహజంగా ఫ్యామిలీస్లో వినపడుతూ ఉంటుంది. ఏదైనా ఫంక్షన్ చేయాల్సిన సిచ్యువేషన్ వస్తే అంత డబ్బులు లేవు, కొంచెం తక్కువలో చేద్దాము, అంత అవసరమా లేదా ఆపుదాము, మన వరకు చేసుకుందాము అని కుటుంబాల్లో మాట్లాడుకుంటున్నా చుట్టుపక్కల ఎవరో ఒకడు వస్తాడు, బోడిలింగం ఒకడు. అయ్యా అట్లెట్లా, అది బాధ్యత, అది నీ బొంద మీద బాధ్యత, నువ్వు చేయరా డబ్బులు పెట్టయితే. అట్లాంటి వాడు ఎవడో ఒకడు వస్తాడు, పని పాట లేక ఖాళీగా కూర్చొని తిన్న దొరకక మాట్లాడటానికి వస్తాడు. ఆడోళ్ళ మగవాళ్ళు ఎవరైనా కానివ్వండి, సహజంగా ఆడోళ్ళ జరుగుద్ది. తిడితే నేను ఆ మాట వాళ్ళు ఫీల్ అవుతారని అబ్బాయిల పేరు మీద అంటున్నా, ఇళ్ళలో ఆడవాళ్ళ మధ్యలో జరుగుద్ది. ఒక్కసారి అప్పు చేస్తాడు, ఆ లూప్ ఆగదు, ఇంకా దానికి హ్యాబిట్యుయేట్ అయిపోతాడు. ఒకదానికొకటి ఒకదానికొకటి అల్లుకుపోతూ ఉంటుంది. ఏ మనిషి జీవితంలో అయినా సహజంగా అప్పులు అవడానికి కారణం ఒక ఫంక్షన్ తోటి మొదలై ఉంటుంది. ఇంటి ఖర్చులకి డబ్బులు సరిపోక అప్పు చేసి కూలిపోయిన వాళ్ళు చాలా తక్కువ. వాళ్ళు వేరు, పాపం బిజినెస్లో లాస్ అయ్యి వాళ్ళు చాలా తక్కువ యాక్చువల్లీ. వాళ్ళు ఎక్కువ మంది నేను ఎప్పుడు చూడలే. అయితే ఒక ఇల్లు కట్టో, లేకపోతే ఏదైనా ఫంక్షన్లు చేసో, ఏదో ఒక టూర్లకు వెళ్ళో, లేకపోతే ఏదో ఒక షో ఆఫ్ చేయడానికి ట్రై చేసో, దీనివల్ల అప్పుల్లోకి వెళ్ళి ఇరుక్కున్న వాళ్ళే ఎక్కువ, బయటికి చెప్పరు అంతే.
చెప్తే తిడతారనో పరువు పోద్దనో, అప్పుడు పరువు పోద్దని ఫంక్షన్ చేశారు, ఇప్పుడు చెప్పినా పరువు పోద్దిగా. అంటే సిగ్గుమాలి పనే ఇది.
అవును.
అప్పు చేసి ఇబ్బందులు పడటం మరి ఎందుకు చేయాలి? ఎవడన్నా అడిగాడా? ఇప్పుడు తిన్నదరక్క మన ఫంక్షన్లో మన దగ్గర తిని తిన్నదరక్క మన దగ్గరకు వచ్చి ఎదురు అవుతాడు. అట్లాంటి వాడు పెట్టడం కోసం నువ్వెందుకు అప్పు చేయాలి? నువ్వు అప్పు చేసి మరీ వాడిని సాటిస్ఫై చేయడానికి ట్రై చేస్తావు. ఫంక్షన్ చేసి వాడికి తిండి పెట్టి, మంచి తిండి పెట్టి, వాడి నోట్లో ఉన్నది కూడా పోకముందే బయటకు వచ్చి అది బాగాలేదు ఇది బాగాలేదు
కరెక్ట్.
అడి చేసి ఇటు చేసి జరిగేది ఏంటి అని అంటే మన జీవితం నాశనం అవుతుంది. అప్పులు చేసే ముందు అప్పు చేయొచ్చు. ఎలా? నేను చేస్తా. నా దగ్గర ఒక 50,000 నేను ఒక వస్తువు కొనుక్కోవాలనుకుంటున్నా, ఎవడో 0 EMI ఇస్తున్నాడు, నా డబ్బులు ఎందుకు పెట్టుకుంటా? ఆ డబ్బులు పక్కకు పెట్టి నేను ఒక 6% ఇంట్రెస్ట్ తీసుకొని బ్యాంక్లో నుంచి వీడికి కడతా కావాలంటే. అడిగేందుకే ఉట్టి పుణ్యాన్ని వాడు ఫ్రీగా ఇస్తున్నాడు కదా, నాకు డబ్బులు పెట్టుకొని చేస్తా. నేను కట్టలేకపోతే డబ్బులు రెడీగా ఉన్నాయి కదా, వడ్డీ ఏం పడదు, పైపేసి నాకు వడ్డీ వస్తుంది.
కరెక్ట్.
ఇట్లా చేయాలి అప్పు అంటూ చేస్తే. బ్యాంకుని మనం వాడుకోవాలి. మనం ఏం చేస్తున్నాం? వాడేసే ట్రాప్లో మనం పడుతున్నాం. మనం ఏం చేయాలి? వాని ట్రాప్లోకి తీసుకోవాలి, వాడి డబ్బులు మనం వాడుకోవాలి, దాని మీద వడ్డీ సంపాదించుకోవాలి. ఆ డబ్బులు నాకు ఎందుకు అనుకుంటే ఓకే, ఆ 6% తీసుకెళ్ళి అన్నదానం చేయండి అయితే.
<laughs> అవును.
అట్లనే ప్రాబ్లం సాల్వ్ అవుద్ది. ఎప్పుడు కూడా డబ్బులు లేకుండా ఏది మొదలు పెట్టద్దు. యాక్చువల్లీ మన పద్ధతులు అవే. మన పాత జనరేషన్లో స్తోమతకు తగ్గ పని చెయ్యాలి అనేవాడిని బాగా చెప్పేవాళ్ళు. డబ్బు లేకపోతే మనం దాన్ని చేయాల్సిన అవసరం లేనట్టుగా ఉండేవాళ్ళు. ఎంత డబ్బులు ఉంటే అంతలో ఇల్లు కట్టుకునేవాళ్ళు, ఎంత డబ్బులు ఉంటే అంతలోనే ఫంక్షన్ చేసుకునేవాళ్ళు. ఇప్పుడు అది కాస్త ఎలా మారింది అని అంటే మ్యారేజ్కి లోన్, ఫంక్షన్కి లోన్, దానికి లోన్, దీనికి లోన్, అన్నిటికీ లోన్లు తీసుకొని ఇరుకుపోయే సిచ్యువేషన్కి వచ్చింది. ఆ పద్ధతుల ప్రకారం మనకి ఏదైతే చెప్పారో అదే కరెక్ట్. స్తోమతకు మించిన పని మనం చెయ్యొద్దు, చేస్తే ఇంకొంచెం దిగజారుతాం.
ఇప్పటిదాకా మీరు చెప్పినవన్నీ కూడా ఫస్ట్ టైం అప్పులు చేయని వాళ్ళు ఎవరైనా చూసినట్లయితే మేబీ వాళ్ళకి హెల్ప్ అవుతుంది. కానీ ఆల్రెడీ ట్రాప్‌లో పడిపోయారు, తప్పులు చేశారు. సో అలాంటి వాళ్ళు అప్పుల నుంచి ఎలా బయటికి రావాలి? ఎలా తొందరగా తీర్చేయాలి?
అప్పెంత ప్రమాదకరం అని అంటే ఉండే కొద్దీ మనీ కూడా మింగేస్తుంది. కొంతమందికి ఆస్తులు ఉంటాయి, ప్రాణం పోయినా నేను ఆస్తామని అంటాడు.
అవును.
ప్రాణం లేని ఆస్తి కోసం ప్రాణం పోయినా పర్లేదు అంటాడు. ఆస్తి గొప్పది నేను కాదనట్లే, మళ్ళీ సంపాదించలేమేమో అమ్ముకుంటే. కానీ అప్పును తీర్చకపోతే అది వడ్డీలు కాస్త పెరిగి నువ్వు దేన్నైతే ప్రాణంగా చూసుకున్నా దాన్ని మింగేస్తుంది కదా. మరి అవసరమైతే కొంత భాగాన్ని తీసేసాను, ముందు అప్పులు తీర్చాలి.
కరెక్ట్.
నీ ల్యాండ్ పెరిగే రేటు కంటే నీ అప్పు మీద ఉన్న వడ్డీ రేటు ఎక్కువ.
కరెక్ట్.
ఆ థియరీ ఎవరికి తెలియదు. ఎంత పర్సంటేజ్ ల్యాండ్ గ్రో అవుతుంది? మెట్రోపాలిటన్ సిటీ అయితే 15, మెట్రోపాలిటన్ సిటీ అయితే.
15. అవును.
ఊర్లో ఉండే అయితే 7, 8, 9 అంతే.
అవును.
మనం తీసుకునే వడ్డీ 2 రూపాయలు, 3 రూపాయలు, 4 రూపాయలు, 5 రూపాయలు. ఎట్లా లిక్విడ్ అవుతుంది అంటే ఆ వడ్డీ పెరుగుతూ పెరుగుతూ నీ ఆస్తిని ఎంత ఫాస్ట్గా తినేస్తుంది.
కరెక్ట్.
ఈ రోజుకి ఈ రోజు క్లియర్ చేస్తే ఇంత ముక్క పోద్ది.
ఆహా, నేను మొండికేస్తా అని చెప్పి ఒక సంవత్సరం ఆగితే ఇంత పోద్ది, నేను ఎట్టి పరిస్థితులు అమ్మను అంటే మొత్తం పోద్ది, మొత్తం పోయినా అప్పులు తీరు. అవకాశం ఉంది, ఆస్తి ఉంది అని అంటే మాత్రం సాధ్యమైనంత వరకు you approach that way. డబ్బులు లేవు, నాకు ఇంకే ఆప్షన్ లేదు అప్పు తీర్చడానికి, నాకు వచ్చే జీతం డబ్బులు సరిపోవట్లేదు, నా దగ్గర 10 రకాల ఈఎంఐలు ఉన్నాయి, ఆ 10 రకాల ఈఎంఐలు నేను ఒకసారి కట్టలేను. ఇక్కడ the biggest problem ఇప్పుడు ఎక్కువ మంది ఫేస్ అవడం కారణం ఏంటంటే తీసుకునే loans అని కూడా ఎన్బిఎఫ్సి దగ్గర తీసుకుంటున్నారు.
అవును.
That was the biggest risk actually. అదే బ్యాంక్స్ దగ్గర తీసుకున్నట్లయితే వాళ్ళు కొంచెం హాలిడే పీరియడ్ ఇస్తారు, మారిటోరియం అంటారు.
అవును.
మారిటోరియం అనేది మనకున్నటువంటి ఆర్థిక సిచ్యువేషన్ దృష్టిలో పెట్టుకొని బ్యాంకర్ తోటి మనం కమ్యూనికేట్ అయితే వాళ్ళు కొంత టైం ఇస్తారు. వాళ్ళు మన ఇంటికి వచ్చేదాకా వెయిట్ చేయరు, మనం వాళ్ళ దగ్గరికి వెళ్ళి కమ్యూనికేషన్ ఇచ్చి కొంత గ్యాప్ తీసుకోవాలి. కొన్ని ఈఎంఐలు అట్లా ఆపుకోగలిగితే మిగతా క్లియర్ చేసుకోగలుగుతాం. ఆ తర్వాత వీటి సంగతి చూసుకోవచ్చు. ముందు ఊపిరి పీల్చుకునే సమయం దొరకాలి. అలా కాకుండా నేను కట్టలేను అని కూర్చుంటే ఒక్కసారి కనుక బ్యాంకర్ ఇంటికి వస్తే మీకు ఆ మారిటోరియం కూడా దొరకదు. క్రెడిట్ కార్డు ఇంటికి వచ్చాడా మీకు ఆ మారిటోరియం కూడా దొరకదు. ఏదైనా రాకముందు ప్రయత్నం చేయండి. ఎన్బిఎఫ్సి వాడు వచ్చాడా మీకు ఇంకో దారి లేదు, వాడు మారిటోరియం కూడా ఇవ్వడు. అప్రోచ్ అయిపోయింది, దానికి ఇంకో దారే లేదు. You have to take a stay from court. అంతకు మించి నీకు ఒక అవకాశం లేదు. ఎట్లా తీర్చాలి అని అంటే ఇప్పుడు చేసే ముందు ఆలోచించాలి ఎట్లా తీర్చాలో కూడా. అనిపిస్తుంది, ఎట్లా అనిపిస్తుంది అని అంటే నా జీతం 50,000 వస్తుంది, నా ఖర్చులు 30,000, ఇప్పటిదాకా నాకు ఈఎంఐలు ఇంకో 15,000 అంటే మొత్తం 45,000, ఇంకో 5,000 ఖాళీ ఉంది, 5,000 కూడా ఈఎంఐ పెడదామని ఆలోచిస్తాం. కానీ ఇక్కడ మనకు అర్థం కాని విషయం ఏంటంటే మనకి యాన్యువల్ ఎక్స్పెండిచర్స్ కొన్ని ఉంటాయి. మనం మంత్లీ ఒకటే చూస్తాం, ఇన్సూరెన్స్లు, బైక్ ఇన్సూరెన్స్లు, బైక్ మెయింటెనెన్స్లు అయి ఉండొచ్చు, మనం ఊర్లోకి వెళ్ళి వచ్చే అయి ఉండొచ్చు, ఫంక్షన్లు అయి ఉండొచ్చు, పెట్టుబడులు అయి ఉండొచ్చు, పిల్లల ఫీజులు అయి ఉండొచ్చు, పుస్తకాలు అయి ఉండొచ్చు, ఏదో ఒక ఎమర్జెన్సీ అయి ఉండొచ్చు, హాస్పిటల్స్ అయి ఉండొచ్చు. కొన్ని యాన్యువల్ ఎక్స్పెండిచర్స్ ఉంటాయి. 5,000 మిగిలిందని దానికి కూడా ఈఎంఐ పెట్టేస్తే ఏముంది, డెఫినెట్గా డబ్బులు సరిపోవు, 100% సరిపోవు. చాలా మంది అప్పుకి అప్పు అప్పుకి అప్పు చేయడానికి కారణం ఏంటి అంటే నా బడ్జెట్ 30,000 20,000 మిగిలింది 20,000కి ఈఎంఐ పెడతారు. ఎప్పుడైనా సరే 10% ఆఫ్ our salary ఖాళీగా ఉండాలి. ఆ 10% యాన్యువల్ ఎక్స్పెండిచర్స్ వస్తాయి, అవి మనం ఊహించం.
కరెక్ట్.
కాబట్టి అప్పు తీర్చేటప్పుడు మాత్రం ఆస్తును ఆస్తుతో తీర్చుకునే ప్రయత్నం చేయండి. కొంత బాగా నమ్మేనా, నేను అమ్మను అని అంటే కర్మను అనుభవిస్తాం. ఎట్లా తీరుస్తారు? కొంత చూసా ఇట్లాంటి వీడియో కొంచెం చేసినప్పుడు ఎక్కడైనా ఆస్తులు అమ్ముకుంటాడంటే పోతావు, ఇంకో ఆప్షన్ లేదు. మరి తీరుస్తావు, జీతం ఉందా, సంతోషం, జీతం ఉంటే there is no problem, you can solve the problem. వచ్చేస్తే డబ్బులు వస్తే అదే ఇదే వేసుకుని తీరుస్తారు. జీతం తక్కువ ఉంటే ఏం చేస్తారు, అవకాశం లేదు. So that is one way. Second way is try to only take loans from private banks, not from NBFCs or apps.
NBFC.
ఇట్లాంటి వాటి జోలికి వెళ్ళొద్దు. అట్లా వెళ్ళామా approach the lawyer. Banks అయితే approach the bank manager and ask for moratorium.
Okay.
These are only the ways to solve the problem. అప్పు ఎగ్గొట్టడం అనే క్వశ్చనే లేదు. అప్పు ఎగ్గొట్టారా మీకు ఇంకా సొసైటీలో విలువ లేనట్టే. మీ పని అయిపోయింది అక్కడతోటి, అంతే. ఎగ్గొట్టే కాన్సెప్టే లేదు, you can't escape.
చాలా మంచి సజెషన్ ఇచ్చారండి. సో ప్రతి ఒక్కరు కూడా loans ఉన్న వాళ్ళకి సార్ చెప్పినట్టు టిప్స్ ఫాలో అవుతే మేబీ మీ బర్డన్ కొంచెం ఈజీ అవుతుంది. సో ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ చూస్తూ ఉండండి అండ్ వీడియో లైక్ చేసి ప్రతి ఒక్కరితో షేర్ చేయండి. Thank you sir.
Thank you అండి.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.